పది సంవత్సరాల బీజేపీ పాలనలో పేదవారు మరింత పేదవారుగా మారారని, దేశ సంపద మొత్తం ఆదాని అంబానీకి దోచి పెడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా చందుర్తి మండలంలోని పలు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేందర్ రావుకు మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ దేశంలో పాదయాత్ర చేసి పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడతానని హామీ ఇచ్చారని, దేశ సంపద అన్ని వర్గాల ప్రజలకు అందజేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు. పేద ప్రజల కోసం దేశంలో పాంచ్ న్యాయ్ పేరిట సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు హామీ ఇచ్చారని, బీజేపీ పాలనలో ప్రజలకు నల్లధనం పంచిపెడతామని చెప్పిన నరేంద్ర మోదీ రైతులకు నల్ల చట్టాలు తెచ్చి నిరుద్యోగం పెరిగేలా చేశారని ఆరోపించారు. ఈ ఎన్నికల్లో కూడా మళ్లీ బీజేపీని గెలిపిస్తే రాజ్యాంగం రద్దు చేస్తారని, అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం తదితరులు పాల్గొన్నారు.
భీమరాజ్ కనకరాజు గారు మాజీ అదే మన సర్పంచ్ గారు, ఎంపీటీసీ వనజ దేవస్వామి గారు.
మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుపైన వేసి వెలిచాల రాజేందర్రావు గారిని గెలిపించాలని చెప్పని మనవి చేస్తా ఉన్నా. వెలిచాల రాజేందర్రావు గారు గుండి గోపాలరావుపేట గంగాధర మండలంలో సింగిలుండి చైర్మన్గా చైర్మన్గా పనిచేసిండు. కరీంనగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేసిండు. వాళ్ళ తండ్రి జగపతిరావు గారు జగిత్యాలకు ఎమ్మెల్యేగా, కరీంనగర్కి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా రాజేందర్ బాగా ఉన్నత చదువు చదువుకున్నవాడు, మృదు స్వభావి, సామాజికవేత్త, రాజకీయవేత్త. ఆయనను గుర్తించి శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు మరి టికెట్ ఇవ్వడం జరిగింది. చేతి గుర్తు కాంగ్రెస్ పార్టీ. వారిని మనం గెలిపించుకుంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి అవకాశం ఉంది. నాలుగున్నర మాసాల క్రితం మీరు బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టిండ్రు. అవినీతి, అక్రమాలు, నాణ్యత లేని కట్టడాలు, ఇసుక scam, mines scam, wines scam, అన్ని లిక్కర్కి సంబంధించి అన్ని కార్యక్రమాలు చేసి మన రాష్ట్ర పరువు తీసినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా అయితే పక్కన పెట్టినరో, కేంద్రంలో కూడా బీజేపీ పది సంవత్సరాలుగా పరిపాలిస్తుంది. మన ప్రజలు మర్చిపోయింది, ప్రజలు పక్కన పెట్టింది. ఇప్పుడే చాలామంది చెప్తారు ఉపాధి హామీ పథకం పోయించారు అని. నేను అడుగుతున్నా తల్లి, ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. బీజేపీ వచ్చినాక పని దినాలు తగ్గిస్తుంది. తగ్గించిందా లేదా పని దినాలు? గతంలో పని దినాలు ఈ పని దినాలు తేడా ఉందా లేదమ్మా?
తగ్గించిందే లేదా? ఈరోజు రాహుల్ గాంధీ మన తుక్కు కూడా మహాసభలు అన్నాడు, ఏదైతే ఉపాధి హామీ పథకం పనికార పథకం ఉందో పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి దాన్ని కొనసాగిస్తూ పనిదినాలు పెంచుతూ కూలీ నాలుగు వందలు చేస్తామని చెప్పిన తల్లి, నాలుగు వందల రూపాయలు కూలీ జాతీయ ఉపాధి హామీ పనిపోతుంది. ఇప్పుడు ఎంత వస్తుంది? రెండు వందల అంతేనా? మనం వస్తే నాలుగు వందలు చేస్తా ఉన్నాం. ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులు జీరో టికెట్ పోతురు లేదమ్మా, ఎక్కడికి వెళ్ళినా జీరో టికెట్. అది కదా గౌరవం మహిళలకు ఇచ్చినాం. ఐదు వందలకే సిలిండర్ అన్నాం, ఇంటి కరెంటు బిల్ మాఫీ చేస్తాను. రాజశేఖర్ రైతన్నలు కరెంటు బిల్ మాఫీ చేస్తే కొనసాగుతుంది. ఈసారి ఇంటి బిల్లు అన్నాం. జోగాపూర్లో తొంభై ఐదు శాతం మంది ఇళ్లకు జీరో బిల్ వచ్చింది తల్లి. అవునా కాదా తల్లి? మాట ఇచ్చినాం. పది లక్షల ఆరోగ్యశ్రీ ఫ్రీ చేస్తున్నాం. ఈరోజు ఏం చేస్తాం? ఈరోజు రైతు సోదరులు చెప్తున్నాం, ఆగస్టు పదిహేనో తేదీ లోపల రెండు లక్షల రైతులను మాకు కూడా చేసి తీర్థమని చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు చేసి తీర్థం. మాట అంటే మాటే. కాంగ్రెస్ పార్టీ తీరు పేద ప్రజల పక్షాన ఉంటుంది, పేద ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే పార్టీ. మీరందరూ కూడా చూశారు.